రండి.
హాయ్ బెస్టీస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు సారీ ఎలా ఉందో కింద కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. ఈ సారీ కోసం జ్యువెలరీ కూడా బుక్ చేశాను, బట్ రాలేదు టైంకి. సో ఇది అవంతిది అనమాట. దానికి చెప్పకుండా వేసేసుకున్నాను. వీడియో చూసిన తర్వాత అది పోల్చుకుంటుంది నాది వేసేసిందని. సో మ్యాచింగ్ బ్యాంగిల్స్ కూడా వేశాను కదా. మొత్తం షాపులన్నీ తిరిగాను సేమ్ ఈ కలర్ దొరకడానికి. ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. మీ ప్రతి దానికి నేను ఆన్సర్ ఇస్తుంటాను, మీ ప్రతి క్వశ్చన్కి నేను ఆన్సర్ ఇస్తుంటాను. సో నెక్స్ట్ వీడియోలోకి మీకు ఇంకేదైనా నా మీద డౌట్స్ ఉంటే, ఇంకా నన్ను ఏమైనా అడగాలి అనుకుంటే కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అట్లాగే మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో కింద కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఈ రోజు సాటర్డే కదా, వీడియోస్ కోసం వచ్చేసా. వీడియోస్ అయితే అయిపోయేవి. యాక్చువల్లీ ఏమవుతుందంటే నేను చెప్పులు వేసుకుంటే బాగా చేయగలుగుతున్నాను, చెప్పులు లేకపోతే రాళ్ళన్నీ గుచ్చేస్తున్నాయి అనమాట. అదే అనుకుంటున్నాను, కొత్త చెప్పులు అంటే షూస్ టైప్ తీసుకుందామని చెప్పి అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ అవుట్ఫిట్ ఎలా ఉందో కిందన మాత్రం కామెంట్ చేయడం మర్చిపోవద్దు. చీర కాస్ట్ కావాలన్నా కిందన కామెంట్ చేయండి. ఆల్రెడీ నా సబ్స్క్రైబర్స్ గిఫ్ట్ గివ్ అవే ఈ సారీసే ఇచ్చా. ఈ కలర్ బాగుందని తీసుకున్నా, ఈ కలర్ కావాలనుకున్నా నెక్స్ట్ మంత్ కావాలంటే తీసుకొని మీకు పంపిస్తా. ఓకేనా? ఫస్ట్ లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చేయండి. రండి రండి రండి.
మొత్తానికి నా ఇన్బాక్స్ అయితే నింపేస్తున్నారు సిస్టర్స్ అందరూ. నేను నా లాంగ్ వీడియోలో చెప్పాను కదా, ఏమైనా డౌట్స్ ఉంటే నాకు పెట్టండి అని చెప్పి. నేను ఒకటైతే చెప్తున్నాను రా, నేను సాయంత్రం 6 తర్వాత మీరు ఎప్పుడు పెట్టినా, ఏ మెసేజ్ పెట్టినా, ఏదైనా డౌట్ ఉన్నా సరే, లేకపోతే ఇంకే విషయమైనా సరే మాట్లాడాలి అన్నా, లేకపోతే ఏదైనా డౌట్స్ ఏమైనా క్లియర్ చేయాలన్నా, నేను సాయంత్రం 6 తర్వాత, 6:30 తర్వాత ఫ్రీగా ఉంటానమ్మా. అప్పుడు ఆ టైంలో మీ అందరికీ నేను ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా నేను ఆన్సర్ ఇస్తాను. ఇవ్వనకుండా అయితే ఏముండను. ఒకవేళ ఇన్ కేస్ మీరు పెట్టిన వెంటనే మెసేజ్ చూసినా నా నుంచి రిప్లై రాలేదు అంటే కనుక నేనేదో బిజీగా ఉన్నానని అర్థం తల్లి, అంతకు మించి అయితే ఇంకేం లేదురా. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, ఒక సిస్టర్ పెట్టారు, సిస్టర్ అది నాకు ఏమంటారు బా, సారీ, వీడియోస్కి వ్యూస్ రావట్లేదు అట్లా అని పెట్టారు. మీరు ఏమీ కూడా దాని గురించి ఆలోచించి వ్యూస్ రావట్లేదు వ్యూస్ రావట్లేదు అనుకోవద్దురా. నాకు ఇప్పటికీ దగ్గర దగ్గరగా 85K followers ఉన్నారు. ఇంకోటి, ఫాలోవర్స్ని బట్టి అయితే కనుక మనకి మానిటైజేషన్ అయిపోవటము, లేకపోతే ఫాలోవర్స్ని బట్టి కనుక మనకి డబ్బులు వచ్చేయటము, ఫాలోవర్స్ని బట్టి గట్ట వ్యూస్ వచ్చేయటం అంటూ ఏమీ ఉండదు. మనం చేసే వీడియో ట్రెండింగ్లో ఉందా, మనం చేసే వీడియో మనం వాళ్ళు యూట్యూబ్ వాడు వదిన వ్యూస్కి వెంటనే చూసి వాళ్ళు రెస్పాండ్ అయ్యారా, దాన్ని బట్టే మనకి లైక్స్ కామెంట్స్ అవి వస్తాయి. అలా అయితే 85K followers ఉన్నందుకు నాకు ప్రతి వీడియో కూడా 50K 40K likes రావాలి. బట్ నాకు 3K 4K లేదు, లాస్ట్ 5K లేదు, మరీ వైరల్ అయితే 10K వరకే లైక్స్ వస్తాయి. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. నా వీడియోస్ అన్ని ఒకసారి చూసుకోండి. 85K view ఇది ఫాలోవర్స్ ఉన్న సబ్స్క్రైబర్స్ ఉన్నప్పటికీ నా లాంగ్ వీడియో వచ్చి 5K, 6K, 7Kకి మించి దాటదనమాట. వాడు మన వ్యూస్, మన ఫాలోవర్ ఇది సబ్స్క్రైబర్స్ బట్టి వదలరు. మనం పెట్టే కాన్సెప్ట్, మనం పెట్టే దీన్ని బట్టి ఫస్ట్ ఎవరైతే వ్యూస్ చూస్తున్నారో వాళ్ళు ఆ వీడియోని పూర్తిగా చూసారా లేదా దాన్ని బట్టి వ్యూస్ ఇస్తాడు. మీరు ఏదో అక్కకి ఎక్కువ ఫాలోవర్స్ ఉన్నారు కదా, అక్కకి ఎక్కువ లైక్స్ వచ్చేస్తాయి అని మాత్రం అనుకోవద్దు. మనం చేసిన బట్టే వాడు చేస్తాడనమాట. యూట్యూబ్ వాడు వదులుతాడు. ఆ అపోహ నుంచి అయితే బయటకు వచ్చేయండి. ఇంకొకటి, ఈ వ్యూస్ బట్టి మనకి ఏమంటారు డబ్బులు వస్తాయని మాత్రం, సబ్స్క్రైబర్స్ బట్టి మనకి డబ్బులు వచ్చేస్తాయని మాత్రం అనుకోవద్దు. ఒక నెల సపోజ్ ఎగ్జాంపుల్, నాకు మొదటి నెల అయితే 8,000 వచ్చింది ఫస్ట్. అంటే యూట్యూబ్ స్టార్ట్ చేసిన వెంటనే $100 అయితేనే వాడు విడిచిపెడతాడు. నాకు $100 అవ్వటానికి 3 నెలలు పట్టిందనమాట. తర్వాత నుంచి కొంచెం మనం స్పీడ్ పెంచాలి, మనం మంచి మంచి కాన్సెప్ట్లు చేయాలి, మనం మంచి మంచి వీడియోస్ చేయాలి, దాన్ని బట్టే డబ్బులు ఉంటాయి. సబ్స్క్రైబర్స్ బట్టి ఎలాంటి పరిస్థితుల్లో కూడా డబ్బులు ఏమి వచ్చేవు. $100 అనేది మినిమం ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇంకొక సిస్టర్ వచ్చి కామెంట్ పెట్టారు, అక్క నాకు ఇన్బాక్స్లో పెట్టారు, తను కర్నూలు నుంచి పెట్టింది రెహానా. తను ఏమందంటే, అక్క నేను కొంచెం ఆర్థికంగా ఇబ్బందిగా ఉన్నానక్క, నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను, పచ్చడి స్టార్ట్ చేశాను, ఇది రావట్లేదు, వ్యూస్ రావట్లేదు అది అని చెప్పేసి. ఇంకొకటి మెయిన్ ఇంపార్టెంట్, యూట్యూబ్లో ఫ్యామిలీ అనేది బాగా సపోర్ట్ చేయాలి. ఫ్యామిలీ సపోర్ట్ ఉండకపోతే మాత్రం చాలా కష్టం, ఒక్క రూపాయి కూడా మనం సంపాదించలేము. మామూలు వీడియోస్ కన్నా ఫ్యామిలీ అందరు కలిసి చేసే వీడియోస్కి ఎక్కువ వ్యూస్ ఉంటాయి, అందరిలో రీచ్ అవుతుంది, అబ్బాయి వీళ్ళ ఫ్యామిలీ అంత బాగా కలిసి ఉన్నారని చెప్పి. మొగుడికి ఇష్టమున్నా లేకపోయినా, పిల్లలకి కష్టమైనా ఏదైనా సరే ఖచ్చితంగా మంచి వ్యూస్ రావాలి, డబ్బులు రావాలంటే ఫ్యామిలీ అందరు సహకరించాలి. ఫ్యామిలీ అందరు సహకరించకపోతే మాత్రం యూట్యూబ్ ఫ్యామిలీగా అయితే తయారవ్వదు. మీరు ఏదైనా వీడియోస్ చేయాలనుకున్నప్పుడు మీ హస్బెండ్ మీరు ఒప్పించుకోండి, మీ ఫ్యామిలీ వాళ్ళందరూ ఒప్పించుకోండి. అసలు చెప్పాలంటే అత్తామామలు కూడా కలిసి వీడియోలు కలిసి ఒక ఫ్యామిలీగా చేస్తే కనుక ఆ యూట్యూబ్ ఛానల్కి అసలు తిరిగే ఉండదు. నా గురించి అయితే పాపం బావగారు సాటర్డే వచ్చి సండే సాయంత్రం వెళ్ళిపోతారు. ఆ ఒక్క రోజులోనే బావగారితో నేను షార్ట్ వీడియోస్కి పాపం తనకి ఒక 1 అవర్ 1.5 అవర్ తనతో కేటాయిస్తాను. తనకి డ్యాన్స్ రాదు, యాక్టింగ్ రాదు. నాకు కూడా కొన్ని కొన్ని స్క్రిప్ట్ చేయాలనిపిస్తుంటుంది పిల్లలతోటి, పిల్లలకి కూడా యాక్టింగ్ రాదు, వాళ్ళు కూడా పెద్ద ఇంట్రెస్ట్గా చూపించరు, ఏదో ఒక్క వీడియోస్కి చేస్తారనమాట. ఆ వీడియో కూడా 4-5 రోజుల ముందు బతిమలాడాలి, నాన్న ఈరోజు వీడియో చేయవా చేయవా అని చెప్పి. సో ఫ్యామిలీ అందరూ సహకరిస్తేనే మనం ఏదైనా అంటే మంచి వ్యూస్ రావటమైనా యూట్యూబ్లో సక్సెస్గా నిలబడాలి అంటే ఫ్యామిలీ అందరూ సహకరించాలి. నేను ఒక్కరితోనే చేసుకోవాలి, నేను ఒక్కరిని ఎడిట్ చేసుకోవాలి, నేను ఒక్కడే చూసుకోవాలంటే చాలా కష్టం రా. ఛానల్ చాలా చాలా వరకు ముందుకెళ్ళదు.
మొన్న కొన్ని జ్యువెలరీ వచ్చి తీసుకున్నాను అనమాట. అందులో ఇది అవంతిది, నాకు ఆల్రెడీ ఉంది కదా స్టెప్స్ లాగా, ఇది అవంతి కోసం తీసుకున్నాను. దీనికి వచ్చి ఈ ముత్యాల సెట్కి వచ్చి ఈ చెవులీలు వచ్చాయి.
ఈ చెవులీలు వచ్చాయన్నమాట ఆ ముత్యాల సెట్కి. నెక్స్ట్ ఆల్రెడీ మీరు మార్నింగ్ నాదొక వీడియో చూసుంటారు, తనకు మ్యాచింగ్ కోసం తీసుకున్నాను. ఇది మ్యాచింగ్ కోసం, అది దానికి ఇవి వచ్చాయన్నమాట, ఇవి వచ్చాయి. నెక్స్ట్ ఈ నల్ల పూసలు, యాక్చువల్లీ నేను నల్ల పూసలు వేరే మోడల్ చెప్పాను, బట్ ఆమె తను ఇది పంపించింది. చూడాలి ఈసారి మంచిది పంపిస్తారు సిస్టర్ అంది. ఈ నల్ల పూసలు కనిపిస్తున్నాయా? దానికేమో ఈ నెమల పింఛం చోలీలు వచ్చాయన్నమాట, నెమల పింఛం చోలీలు వచ్చాయి రెండు. నెక్స్ట్ ఇది అవంతిదే, మీరు మార్నింగ్ నా ఇది ఫస్ట్ స్టార్టింగ్లో వీడియోలో చూస్తుంటారు. ఇది అవంతికి శారీ మ్యాచింగ్ కోసం తీసుకున్నాను మన సేమ్ టు సేమ్ మ్యాచ్లో. దీనికి చెవులీలో రాలేదు, బట్ చెవులీలు కూడా ఇస్తే బాగుండేది. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇప్పుడు కొన్ని అవంతి దగ్గరికి అట్లా వెళ్ళిపోతాయి కదా, ఇది ఒక రోజు ఒకసారి కూర్చొని ప్యాక్ చేస్తాను నీట్గా అవంతికి ఇవ్వడానికి వెళ్ళినప్పుడు. ఈ శారీ ఒకటి తీసుకున్నాను, 1000 రూపీస్ పడిందనమాట. కలర్ కాంబినేషన్ బాగుంది కదా అని తీసుకున్నాను. ఎలా ఉంది కింద కామెంట్ చేయండి ఎలా ఉందో. ఇప్పుడు ఈ బ్లౌజ్ కుట్టించుకోవాలి, చూస్తాను. క్లాత్ బాగుంది అంటే 1200 రూపీస్ అనమాట బ్లౌజ్కి. సో క్లాత్ బాగుంది, బాగుంటుంది మేడం కుడతాను, కుట్టిపించుకుంటే అంటే కుట్టిపించుకుంటాను, లేదంటే ఇంక కుట్టిపించుకోను, ఉన్న దాంట్లో ఏదైనా చూసి కట్టుకుంటాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. చాలామంది సిస్టర్స్ అక్క మీ గిఫ్ట్లు మేము పంపిస్తామక్క, మేము పంపిస్తామక్క అని ఇన్బాక్స్ నిండా పెడుతున్నారు. మీ అభిమానానికి చాలా thanks అమ్మా. మీరు ఇస్తే తీసుకుంటాను, కానీ వద్దురా, ఎందుకంటే నేను ఎప్పుడు అందరి దగ్గర తీసుకుని తీసుకుని అలవాటు అయిపోయి ఇప్పుడిప్పుడే పెట్టడం నేర్చుకుంటున్నాను అనమాట, పరిస్థితి కొంచెం బాగున్నప్పటి నుంచి. సో మీరు ఒక్క రూపాయి కూడా మీ దగ్గర నుంచి ఖర్చు అవ్వకూడదు. మీరు నా లాంగ్ వీడియోస్ చూసి నన్ను ఎంకరేజ్ చేస్తే చాలు, అదే మీరు నాకు గిఫ్ట్లు పంపించేసినట్లు లెక్క. మీరే కాకుండా మీతో వాళ్ళతో సబ్స్క్రైబ్ చేయించి మీ వంతు ప్రయత్నంగా చేస్తే మీరు నాకు గిఫ్ట్ ఇచ్చినట్టే అంత ఫీల్ అవుతాను నేను. సో నాకైతే ఏం గిఫ్ట్లు అవేమీ వద్దు తల్లి. అవి స్టిచ్చింగ్కి ఇచ్చినప్పుడు తీసుకెళ్ళాలన్నమాట.
ఒక సిస్టర్ ఏమో ఎడిటింగ్ గురించి అడిగారు, అక్క నువ్వు ఎట్లా చేస్తావని చెప్పేసి. మొదట్లో స్టార్ట్ చేసినప్పుడు నేను ఎడిటింగ్ చేసేదాన్ని కదమ్మా, కనీసం ఆ యాప్ గురించి కూడా నాకు తెలిసేది కాదు. మా చిన్నోడే ఎడిటింగ్ అంతా చేసేవాడు. ఇప్పుడు ఆ పిల్లోడు చిన్నోడు చేస్తున్నప్పుడు పక్కనే కూర్చొని ఇదేంటి నాన్న ఇదేంటి నాన్న అని చెప్పి తెలుసుకొని నేను ఎలా చేయాలి. ఎందుకంటే పిల్లలు కాలేజీ నుండి వచ్చి వాళ్ళు ఏదో చేసి సండే ఖాళీగా ఉన్నప్పుడు వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పి మా చిన్నోడు పక్కనే కూర్చొని ఎలా చేయాలి ఏమిటి అని నేర్చుకున్నాను. వాడు విఎన్ యాప్ అనమాట, విఎన్ యాప్, అందులో నేను ఎడిటింగ్ చేసుకుంటాను. ఎడిటింగ్ అంటే ఏం లేదురా, వీడియో నేను ఇప్పుడు క్లీనింగ్ చేస్తున్న వీడియో ఉన్నప్పుడు కెమెరా పెట్టేస్తాను అనమాట స్టాండ్కి. కెమెరా పెట్టేసుకున్న తర్వాత స్టార్ట్ చేస్తే కెమెరా కూడా మొత్తం బెడ్షీట్లు పరిచి తీసే వరకు అంటే ఎక్కువ లోడ్ పడిపోతుంది కెమెరా మీద. అందుకే ఒక బెడ్షీట్ తీసి ఆ తలదిండ్లు తీసే వరకు ఆన్ చేస్తాను అనమాట. తీసి మళ్ళీ ఆ బెడ్షీట్ అంతా తీసేసి కొత్త బెడ్షీట్ వేసే టైంకి ఆపేస్తాను. ఆపేసి బెడ్షీట్ వేసే టైంకి మళ్ళీ స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు బెడ్షీట్ తలదిండ్ల కవర్లు తీసేది నాకు 5 నిమిషాలు వచ్చింది అనుకోండి, ఆ 5 నిమిషాలు విఎన్లోకి ఆ వీడియో పంపించి దాన్ని 3 నిమిషాలు అంటే ఫాస్ట్గా పెట్టుకుంటానన్నమాట. అక్కడ స్పీడ్ అని ఉంటుంది, విఎన్ యాప్లో స్పీడ్ అని ఉంటుంది, 3 నిమిషాలు వచ్చేటట్టు పెట్టుకుంటాను. ఎందుకంటే మనం పెద్ద లాంగ్ వీడియో 16 నుంచి 20 నిమిషాల వరకు అయితే ఇంట్రెస్ట్గా చూస్తారు. మరి 30 నిమిషాలు 25 నిమిషాలు ఉందంటే కనుక ఇంత పెద్ద వీడియో ఎవరు చూస్తారని చెప్పేసి సరిగ్గా చూడరు అనమాట. ఒక్కొక్కసారి నేను డైరెక్ట్గా వచ్చి మాట్లాడాను అనుకోండి, 30 నిమిషాలైనా చూస్తారు ఈ అక్క ఏం మాట్లాడిందని. కానీ పనులు చేసుకుంటూ వాయిస్ ఓవర్ ఇస్తుంటే మహా అయితే 16 నిమిషాలు లేదు 18 నిమిషాలు, మరీ సబ్జెక్ట్ బాగుంది, క్లీన్ చేసే విధానం బాగుంది, క్లారిటీ బాగుందంటే 20 మినిట్స్. అంతకు మించి అయితే ఎవ్వరికి అంత టైం ఉండదన్నమాట. వాళ్ళు ఎలా ఒక యూట్యూబర్స్ కాకపోయినా ఇంట్లో హౌస్ వైఫ్స్ అయినా అంత టైం ఉండదు వాళ్ళకి, 20 నిమిషాలు అయితే చూడరు. సో మనం దాన్ని బట్టి నేను విఎన్ యాప్లోన ఎక్కువ అమౌంట్ ఇచ్చి సారీ అమ్మ ఎక్కువ టైంని తక్కువ చేసుకుంటాను అనమాట. అంతేకాకుండా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడితే చూసిన వాళ్ళకి అబ్బా అక్క ఎంత స్పీడ్గా చేసుకుంటుంది అని అనుకుంటారు. బట్ స్లోగా నెమ్మదిగా చేసుకుంటాను, దాన్ని నేను స్పీడ్లో పెడతాను అనమాట. అది ఎందుకంటే టైమింగ్ నెక్స్ట్ 30 నిమిషాలు ఏం మాట్లాడతాం, ఏం సబ్జెక్ట్ ఉంటుంది చెప్పండి. అంతేకాకుండా పోనీ వారానికి ఒకసారి పెట్టాలి అంటే గంట అయినా మాట్లాడగలం. రోజుకి ఖచ్చితంగా నేను 10 o'clock ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేయాలి కాబట్టి ఏదో ఒక సబ్జెక్ట్ తీసుకోవాలి మీతో మాట్లాడుతూ, కాబట్టి మనం అంతగా చెప్పలేమన్నమాట 30 నిమిషాలు. సో నన్ను అడిగితే మీరు లాంగ్ వీడియో అనేది 15 నుంచి 18 నిమిషాలు పెట్టుకుంటే బెస్ట్. అదే కొత్తగా స్టార్ట్ చేస్తున్న యూట్యూబర్స్ అయితే నన్ను అడిగితే 6 నిమిషాలు పెట్టుకోవడం బెస్ట్. 6 నిమిషాలు పెట్టుకుంటే మనకి స్టార్టింగ్ కాబట్టి అందరూ చూస్తూ ఉంటారన్నమాట, అసలు ఏంటి వీళ్ళు ఏముంది అని చెప్పేసి చూస్తారు. అప్పుడు వాళ్ళు మనం చూసి వాళ్ళకి మన కింద కామెంట్స్ విధానం ఉంటుంది కదా, దాన్ని బట్టి 6 నిమిషాల నుంచి 7 నిమిషాలు, 7 నిమిషాల నుంచి 8 నిమిషాలు మనం దాన్ని పెంచుకుంటూ వెళ్ళొచ్చు. నేను కూడా ఫస్ట్ స్టార్టింగ్లోనైతే 6 నిమిషాలు 8 నిమిషాలు పెట్టాను. నాకు కొంచెం నా మాటకు నచ్చి అందరూ అక్క చిన్న వీడియో పెడుతున్నావు అక్క, కొంచెం లాంగ్ వీడియో పెట్టక్క అని అనేసరికి అప్పటి నుంచి నేను నెమ్మదిగా పెంచుకున్నాను. మనకి ఎప్పుడైనా సరే ఏ వీడియోకైనా సబ్జెక్ట్ ఉండాలి, ఏదైనా సబ్జెక్ట్ ఉండాలి. అది చదువు గురించి మాట్లాడుతున్నారు, దేని గురించి అయినా ఒక సబ్జెక్ట్ అనేది క్లారిటీగా మనం మాట్లాడేటట్టు ఉండాలి. నాకు ఏదొచ్చినా రాకపోయినా సరే మాట మాత్రం బాగా వచ్చు. ఎందుకంటే చిన్నప్పుడు మా డాడీ ఏదైనా నేను తప్పు చేసినా సరే మా డాడీ ఎదురుకెళ్ళి అసలు క్రియేట్ చేసేదన్నమాట అబద్ధాలు. ఎలాగంటే నేను ఆ పని చెయ్యలేదు, ఆ పని చేయలేదంటే నేను ఇలా చేశాను చెప్పి క్రియేట్గా మాట్లాడేదన్నమాట. ఆ దొంగ బుద్ధులన్నీ చిన్నప్పటి నుంచి ఉన్నాయన్నమాట, ఆ దొంగ తెలివితేటలన్నీ. సో అప్పుడు అవి ఎందుకు ఉపయోగపడతాయి అనుకున్నాను, కానీ ఇప్పుడు బాగా ఉపయోగపడుతున్నాయి నాకు. అంటే ఇప్పుడు నేను దొంగ మాటలు మాట్లాడుతున్నాను కాదు, ఏదైనా సబ్జెక్ట్ని తీసుకుంటే ఇలా మాట్లాడచ్చు, ఆపకుండా ఇలా మాట్లాడచ్చు అని చెప్పి అయితే మాత్రం నాకు తెలుసు. మీరు గమనించారో లేదో, నేను ఎక్కడ స్లోగా మాట్లాడను. స్లోగా మాట్లాడటం అంటే నేను మ్యాటర్ని ఈజీగా చెప్పలేను అనమాట. నేను స్పీడ్గా మాట్లాడితేనే మొత్తం నేను ఏమన్నది మీకు చెప్పాలనుకుంటున్నాను అనేది క్లియర్గా చెప్తాను. కొంతమందికి స్టార్టింగ్లో నా మాటలు సరిగ్గా అర్థమయ్యేది కాదు. ఇప్పటికి కూడా నెక్స్ట్ ఇంపార్టెంట్ అంటే మైక్ అనేది చాలా ఇంపార్టెంట్. నేను ఎప్పటికి కూడా మైక్ కొనుక్కోలేదు. కొనుక్కున్న 2 మైకులు కూడా పాడైపోయేవి. వీళ్ళకి ఇక్కడ సిటీలో కొన్నిదేదో కరెక్ట్గా కొనుక్కుందామని చెప్పేసి కొంచెం బడ్జెట్ చూసుకొని కొనుక్కుందామని చెప్పేసి ఆగిపోయాను అనమాట. నెక్స్ట్ ఇంకా చాలా ఇంపార్టెంట్ విషయం ఏమిటంటే, మీరు ఏ వీడియో మీరు కొత్తగా వచ్చిన నాకు మెసేజ్లు పెట్టిన వాళ్ళు మీరు ఎలాంటి పరిస్థితిలో కూడా ఇది ఆ ధైర్యం కోల్పోవద్దు. మీ పోరాటం లేకుండా ఏది స్పీడ్గా రాదు, నెమ్మదిగా వస్తుంది. నేనైతే ఒకటిగా ఫీల్ అవుతాను. మీరు రేపు నా దగ్గరికి వచ్చి అక్క నేను ఇట్లా యూట్యూబ్ స్టార్ట్ చేశానని చెప్పాను కదా, భయపడ్డాను అన్నాను కదా, ఈరోజు నేను ఫస్ట్ పేమెంట్ తీసుకుంటున్నాను అక్క అని మీరు నాకు మెసేజ్ పెట్టాలి. ఆ మెసేజ్కి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. నేను చాలా అంటే చాలా హ్యాపీగా. ఇప్పుడు నాతో పాటు నలుగురికి నేను ఎలాగా వేరే సహాయం చేయకపోయినా మాట సహాయమైనా చేయాలి కదా, నాకు తెలిసింది నలుగురికి చెప్పాలని నేను ఎప్పుడూ అనుకుంటాను. ఇప్పుడే కాదు, నేను ఈవెన్ చిన్నప్పుడు డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు అక్కడ నాకు చిన్న చిన్న కాంపిటీషన్స్ అయ్యేటప్పుడు కూడా వేరే వాళ్ళు వేరే స్టెప్ వేస్తుంటే, ఒరే నువ్వు ఇలా ఈకురా తల్లి, నువ్వు ఇలా వేస్తే బాగుంటుందేమో అంటే వెంటనే మా వాళ్ళు ఆపేవారు అనమాట. వాళ్ళు మనకు సంబంధించిన వాళ్ళు కాదు కదా, వాళ్ళకి ఎందుకు చెప్తున్నావు నువ్వు అంటే, ఇప్పుడు నిజంగానే వాళ్ళలో టాలెంట్ నాలో టాలెంట్ ఉంటే నేను విన్ అవుతాను, లేదు వాళ్ళలో టాలెంట్ ఉంటే వాళ్ళు విన్ అవుతారు. విన్ అని సంబంధం కాదు. ఏదైనా నా ఎదురుకి ఏదైనా చిన్న తప్పు జరిగినా లేకపోతే నా నుంచి వాళ్ళకి ఏదైనా సజెషన్ ఇవ్వగలిసినా సరే నేను ఎప్పుడూ ఇస్తాను. అంతేగాని వీళ్ళకి ఎందుకు చెప్పడం, వీళ్ళు డెవలప్ అయిపోతారు. డెవలప్ అయ్యారనుకోండి, మీ సబ్జెక్ట్ వాళ్ళకి నచ్చింది, మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తారు, మిమ్మల్ని చూస్తారు. నా సబ్జెక్ట్ నచ్చలేదు, లేదు ఇప్పుడు మీకు 50,000 వచ్చింది, ఓకే వెరీ గుడ్. నాకు 20,000 వచ్చింది, వెరీ గుడ్. పిండికి కొలది రొట్టే కదండి. ప్రతి ఒక్కరు ladies, middle class, next family ladies, house wives ఇంట్లో ఉండి ఇలా ఏదో ఒకటి చేసుకుని ఒక రూపాయి సంపాదించుకుంటే మంచిది కదండి. నెక్స్ట్ నేను ఇంకోటి చెప్తాను, మీరు మొహమాట పడకుండా నాకు ఎలాంటి క్వశ్చను, అది నాకు ఒకవేళ మీరు ఎలాంటి క్వశ్చన్ అడిగినా సరే నేను దానికి ఆన్సర్ ఇస్తానమ్మా. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, ఒకవేళ ఇన్ కేస్ ఆన్సర్ ఇచ్చిన తర్వాత నా ఆన్సర్ మీకు నచ్చలేదంటే ఇంకొక ఇద్దరిని అడగండి, నా మీద మీరు డిపెండ్ అవ్వద్దు. ఎందుకంటే నాకు కూడా పెద్దగా తెలిసిందేమి లేదురా, ఉన్న దాంట్లో నేను అట్లా చేసుకుంటూ వెళ్ళిపోతాను. అంతకుమించి అంటే నాకు వచ్చో నేను ఎప్పుడు చెప్పుకోనమ్మా, నేను ఇంకా నేర్చుకుంటున్నాను, నాకు ఇంకా తంబ్లైన్ పెట్టడం రాదు. ఆ తంబ్లైన్ గురించి అడిగారు, అక్క తంబ్లైన్ మీరు ఎలా పెడతారని చెప్పి అడిగారు. నాకు తంబ్లైన్ పెట్టడం రాదమ్మా. నేను ఏం చేస్తానంటే నాకు గూగుల్ ట్రాన్స్లేషన్ అని ఉంటుంది, అదేమిటో అలా నోరు తెరిచి సావట్లేదు. అందులో నేను ఏం పెట్టాలనుకున్నాను అన్నది ఆ మైక్ ఆన్ చేసేసి నేను చెప్తానన్నమాట. ఈరోజు నేను ఇలా చేయాలనుకుంటున్నాను, ఇలా అయ్యింది అని చెప్పగానే అది టైపింగ్ చేసి వచ్చేస్తుంది తెలుగులో, దాన్ని కాపీ చేసేసి పేస్ట్ చేసుకుంటానన్నమాట. అంతకుమించి నాకు ఎడిటింగ్ అవి ఏమీ రాదురా. తమ్లైన్ కూడా నేర్చుకుందాం నేర్చుకుందాం అనుకుంటున్నాను కానీ అస్సలు కుదిరి చావట్లేదు. ఇక్కడ ఇవి ఇంటి పని నాకు మామూలుగానే బాగా భయంకరంగా ఉంటుంది, మీకు తెలుసు కదా. ఇంటి పని చేసుకుంటూ ఇవన్నీ చేసుకుంటూ నాకు రియల్గా చెప్పాలంటే చాలా కష్టమైపోతుంది. రోజుకు ఒక పని అంటే రోజు రోజు నేను ఎప్పుడు ఏ పనైనా సరే నైటే చేసుకుంటాను. ఎందుకంటే చెప్పాను మీకు చాలాసార్లు, నేను మధ్యాహ్నం పడుకుంటాను, నైట్ చాలా యాక్టివ్గా ఉంటానని. నేను ఏ పనైనా సరే నైటే చేసుకుంటాను. నైట్ చేసుకుంటూ కూడా ఖాళీగా ఉండను, ఆలోచిస్తుంటాను అనమాట. ఏదైనా మంచి సబ్జెక్ట్ దొరుకుతుందా, మంచి డైలాగ్ దొరుకుతుందా. నాకు డైలాగ్ దొరకగానే అక్కడే మీకు ఎదురు కనిపిస్తుంది పెన్ను పేపర్ ఉంటుంది, బుక్ ఉంటుందన్నమాట. ఆ బుక్లో రాసేసుకుంటాను, ఈరోజు ఇలా జరిగింది, ఇలా చెప్పాలి, వీళ్ళకి వివరించాలి అని చెప్పేసి. కొన్ని నేను ఇంకెవరైనా కామెంట్స్ని చెప్పకపోతే కొంచెం ఇక్కడ చెప్పకపోతే కనుక మర్చిపోయి ఉంటే మళ్ళీ ఒకసారి మొత్తం చూసుకొని ఇంకేమైనా నా నుంచి మీకు చెప్పాలి అనుకుంటే కనుక నెక్స్ట్ వీడియోలో ఒక్కొక్కటిగా నేను చెప్తుంటాను. రోజు యూట్యూబ్ గురించి అయితే చెప్పలేను కదరా. కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్ అందరికీ welcome to 143besties vlogs అండి. మీరు ఎప్పుడు నా వీడియోస్ ఇలాగే చూస్తూ ఉండాలి. మీరు చూడటమే కాదు, మీ వాళ్ళకి కూడా షేర్ చేసి వాళ్ళని కూడా చూసిన తర్వాత నచ్చితే మాత్రంకి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకున్నంత మాత్రాన అయితే అయిపోదు, లాంగ్ వీడియో అన్నీ చూడాలి, లైక్ కొట్టాలి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే 86K వరకు వచ్చిందనమాట మన సబ్స్క్రైబర్స్. ఇంకా 14K వస్తే 100K followers అవుతారు నాకు. దయచేసి కొంచెం దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరికైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోమని అయితే చెప్పండి, మీ వంతుగా చెప్పండి. నాకే మీరు ఏం తిరిగి నాకు ఎలాంటి గిఫ్ట్లు అట్లాంటివి ఏమీ పంపించక్కర్లేదు. చాలామంది గిఫ్ట్లు పంపిస్తానక్క అని చెప్పి అన్నారు. నాకు అలాంటి గిఫ్ట్లు ఏమీ వద్దమ్మా. నాకు ఇట్లా మీరు నాకు ఇలాగా సపోర్ట్ చేస్తే నాకు అంతకు మించిందైతే ఇంకే ఏమీ లేదు. నేను ఇప్పుడు ఒక్కటి చేస్తున్నాను, అది చేసిన తర్వాత చూసి ఇదేంటని మాత్రం అనుకోవద్దు. ఇది నైటు 12 తర్వాత, మిడ్ నైట్ 12 తర్వాత ప్రతి నెల చేస్తాను అనమాట నేను.
సో అదేమిటి, దాని గురించి మీరు తెలుసుకోవాలి అనుకుంటే మీరు కామెంట్ పెట్టండి, ఏం చేస్తున్నారు అక్క అంటే నేను నెక్స్ట్ వీడియోలో మీకు పూర్తిగా చెప్తాను. లేదు అవసరం లేదు అంటే కనుక వద్దు, ఎందుకంటే ప్రతి ఒక్కరికి అన్ని సెంటిమెంట్స్ ఉండవు కదా. నాకు ఈ సెంటిమెంట్ ఎప్పటి నుంచో, ఈ సెంటిమెంట్ అయితే నాకు 100% వర్కౌట్ అయిందనమాట. అందుకే నేను ప్రతి నెల చేస్తాను. దీని గురించి వివరంగా కావాలంటే కిందన మాత్రం కామెంట్ చేయడం మర్చిపోవద్దు, నేను ఖచ్చితంగా చెప్తాను. అది అందరితోని చెప్పకూడదు, చెప్పాలో అన్న నాకు తెలియదు. బట్ మీకేమైనా నా వల్ల ఉపయోగం అవుతుంది, దానివల్ల మీకేమైనా యూజు లేదు, నేను చెప్పిన తర్వాత దాని గురించి ఎవరికైనా తెలిసినా కిందన కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను ప్రతిరోజు 10 గంటలకు ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేస్తాను. మీరు అందరు లాంగ్ వీడియో చూడాలి, అందరూ సపోర్ట్ చేయాలి, లైక్ చేయండి. నా నెక్స్ట్ వీడియోలో కలుస్తా.